వీరు ఎవరైతే ఉన్నారో అద్దంకి చిన వీరయ్య గారి సతీమణి నాగరత్నం గారికి, ఎందుకంటే ఇది 35 సెంట్ల స్థలం. ఈ గ్రామస్తులు మీకే తెలుసు, కనీసం ఎంత లేదన్నా 2 లక్షలు ఉంది ఈ రోజున ఇక్కడ గజం. అంటే 35 సెంట్లు అంటే ఇంటూ 2 వేసుకుంటే 70 లక్షలు, 3 లక్షలు వేసుకుంటే కోటి రూపాయలు. 70 లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసి ఈ రోజున 10 లక్షల గురించే పొడుచుకునే పరిస్థితుల్లో కోటి రూపాయలు దానం చేశారంటే వారికి నా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. రెండోది, దీన్ని కట్టడానికి అవసరమైన దాదాపు 45 నుంచి 50 లక్షల వరకు అవుతుంది కమ్యూనిటీ హాల్. సూదనకుంట రాఘవేంద్ర ప్రసాద్, అదేవిధంగా వారి వైఫ్ కళ్యాణి, వీళ్ళిద్దరూ అమెరికాలో డాలస్లో 30-40 సంవత్సరాలు డాక్టర్లుగా పనిచేశారు. పెద్దవారు అయిపోయారు. వారికి ఈ ప్రాంతంతో సంబంధం లేదు. వాళ్ళెవరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళది ప్రకాశం. అయితే మాతో ఉన్నటువంటి అభిమానంతో ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి అని అంటే, సరే కమ్యూనిటీ హాల్స్ అవసరం ఉందంటే వాళ్ళు 4 కోట్ల రూపాయలు మాకు ఇస్తే 9 గ్రామాల్లో ఒక్కొక్క దగ్గర 40 నుంచి 50 లక్షల రూపాయలు పెట్టి ఈ 9 కమ్యూనిటీ హాల్స్ కడతా ఉంటే, తెనాలి ప్రాంతంలో ఎక్కడ అని అడిగితే మనోహర్ గారు, రాజా గారిని అడిగితే అత్తోటలో కూడా చేయండి అన్నారు. నాకు ఇష్టమైన ప్రాంతం కాబట్టి అత్తోటని ఒక కమ్యూనిటీ హాల్గా సెలెక్ట్ చేసి ఈరోజు శంకుస్థాపన చేశాం. కాబట్టి ఇందాక మనోహర్ గారు చెప్పినట్టు ఎలక్షన్ ముందు అంటే గ్రామాల్లో రాజకీయాలు సహజం, గ్రూపులు సహజం, ఇవన్నీ ఎప్పటికీ పూర్తిగా నివారించడం ఎవరి వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు. అయినప్పటికీ కూడా పెద్ద మనసుతోటి ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కష్టపడతా ఉన్నారో, గబక్కన ఎవరన్నా మనస్పర్ధలు సృష్టించాలన్నా ఒకరు ఒక మెట్టు దిగి ఇంకొకళ్ళు ఒక మెట్టు ఎక్కి ఏదో విధంగా కలిసి ముందుకు ప్రయాణం చేయాలనుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి చూడని ముఖ్యమంత్రి పదవి కాదు, ఆయన తెలియని ప్రపంచంలో తెలియని వ్యక్తులు లేరు. అయినా కూడా ఆయన కూడా ఈ రోజున తగ్గి ఒకటికి 2 సార్లు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు కష్టపడతా ఉన్నారు.